Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా అమ్మవారిని అలంకరించే పార్ట్ 2గా ఈ వీడియో మీ అందరికి కూడా అందిస్తున్నాను చూడండి. ఫేస్కి ముందుగా మనం ఆ కర్రకు క్లాత్ అనేది చుట్టుకోవాలి. చుట్టుకోవటం వల్ల అయితే లావు వస్తుంది కాబట్టి అప్పుడు మనం ఫేస్ పెడితే స్ట్రైట్గా నిలబడుతుంది కాబట్టి మనం ఈ విధంగా క్లాత్ చుట్టుకుని ఆ తర్వాత చూస్తున్నారు వీడియోలో చూపించినట్లుగా టై చేసుకోవాలండి. ఉచ్చుముళ్ళు వేసుకున్నట్లయితే తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇది ఈ విధంగా కూడా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత అదిగోండి ఫేస్ చూసారు కదా, వెనక అలా ఉంది కదండి, దానికి రెండు హుగ్గీలకి కూడా చక్కగా ఒక తాడు తీసుకుని ఆ తర్వాత తీసుకువెళ్ళి అక్కడ ఆ కర్రకు టైట్గా గుచ్చేసేయాలండి. అప్పుడు ఆ జుట్టుతో పాటు ఆ విధంగా టై అయ్యి ఉంటుంది. ఈ విధంగా మనం ఫేస్ని అలంకరించుకోవాలి. ఇదైతే కొంచెం పైకి ఉంది, తర్వాత చూడండి కొంచెం దింపిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇది మనం సెట్ చేసుకోవటమేనండి, ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే శాంతం పైన పెట్టేసినట్టు చేస్తారు. అలా కాదు, అలా పెట్టకూడదు. నేను చూపించినట్లుగా వీడియోలో చూపించినట్లుగా పెడితే చక్కగా ఆ విగ్రహం వల్లే ఉంటుందండి ఫేస్ అనేది. అది విగ్రహంతో పాటు వచ్చినట్లుగా ఉంటుంది. అది కొంచెం చూడండి ఇప్పుడు ఆ తర్వాత పెట్టిన తర్వాత చూడండి ఎలా ఉందో, విగ్రహం వల్లే ఉంది కదా. ఆ తర్వాత మనం ఆభరణాలు అనేవి అలంకరించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా మనం ఆభరణాలన్నీ కూడా వేసుకుంటూ ఉండాలి. అలా ఒక రెడ్ కలరు వైట్ పూసలతో గల మాల వేశాను. ఆ తర్వాత మంగళసూత్రాలు అమ్మవారికి సన్నజాజులు పూలు ఉన్నాయి కదండి, ఆ పూలతో ఒక మాల తయారు చేసి ఆ మాల అమ్మవారి మెడలో అలంకరించాను. ఈ విధంగా సింపుల్గా అమ్మవారిని అలంకరించడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, అమ్మవారు చాలా బాగున్నారు కదా. ఈ విధంగా అలంకరించడం జరిగింది. ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ మాలను, ప్లాస్టిక్ క్లాత్తో కలిపిన మాల ఉంటుందండి, ఆ మాల అనేది వేశాను. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఆ తర్వాత అమ్మవారి యొక్క కుప్పు కూడా ఒక మాల కట్టాను చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయబాకండి, వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, రెండు హారాలు వేశాను. అలాగే పూసలు ఉన్నాయండి, ఆ పూసలతో చేసిన హారాన్ని వేశాను. ఆ తర్వాత ఇప్పుడు అమ్మవారి యొక్క కుప్పుకు కూడా పూలమాలను అలంకరించాను. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చివరి వరకు చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడగలరు. ఆ తర్వాత అదిగోండి కుప్పుకు కూడా పెట్టాను. ఈ విధంగా అమ్మవారి పూర్తి అలంకరణ అనేది పూర్తయింది. ఈ విధంగా అమ్మవారు చక్కగా అందంగా ముస్తాబు చేసుకుని మనందరికి కూడా దర్శనమిస్తున్నారు. చూడండి, దగ్గరగా చూపిస్తాను. అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరించడం అనేది జరిగింది.
ఆ పక్కన కూడా రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి వారు కూడా విగ్రహాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి, నమస్కరించుకోండి. ఈ విధంగా అయితే మనం కాళ్ళు చేతులు రెడీ చేసుకుంటే ఏ అలంకరణ అయినా సరే ఈజీగా మనం అలంకరించుకోవచ్చు. ఈ అలంకరణ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం ఇంకొక వీడియో తీయటానికి కొంచెం ఆనందాన్ని కలిగిస్తారని, ఉత్సాహాన్ని ఇస్తారని భావిస్తున్నాను. దయచేసి మీరు కామెంట్ చేయగలరు. మీ అభిప్రాయాల్ని దయచేసి కామెంట్ రూపంలో నాకు చెప్తే నేను అటువంటి ఇంకా మంచి వీడియోలు తీయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఆ ఒక్క కామెంట్ అనేది చేయగలరని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మీకు వీడియోలన్నీ అందిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః.